ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ప్రకాశం జిల్లాలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ప్రజలు తమ సమస్యలను ఈ రెవెన్యూ సదస్సులకు వచ్చి సమస్యలను అధికారులకు అర్జీ రూపంలో ఇచ్చి వారి సమస్యకు పరిష్కారం చేసుకోవాలని మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు.
భర్త చనిపోతే ఆ భూమి భార్య పేరుకి రాలేదు. కొన్ని ఆన్లైన్లో ఉన్నప్పటికీ కూడాను పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. కొన్ని వాస్తవ హక్కులు ఉన్నప్పటికీ కూడాను రాజకీయ కారణాలతో వేరే కారణాలతో ఇది వివాదమైన భూమి అని చెప్పేసి మార్పు చేసి వాళ్ళకి ఏ హక్కులు లేకుండా చేసే సంఘటన జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సు పెట్టి రెవెన్యూ ఆఫీస్ మొత్తాన్ని మన గ్రామాలకు పంపడం జరిగింది.
డిసెంబర్ నాలుగు నుంచి ఆరు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ముప్పై మూడు రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఈ సదస్సుల్లో మీ రెవెన్యూ సమస్యల తాలూకా ప్రతి అర్జీని నమోదు చేయడం జరుగుతుంది. ఇంతకు ముందుకు భిన్నంగా ఆన్ స్పాట్ రిడ్రసల్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ గ్రామంలో ఎక్కడైనా చెరువు ఆక్రమణలు జరుగున్నాయి, చెరువు సర్వే చేయాలి సార్ అంటే ఇప్పుడే సర్వే చేస్తాము, మేము రోవర్ తెచ్చాము, మిగతా తెచ్చాము, మా సర్వే టీం ఉంది. అట్లాగే బండిదారి సమస్య ఉంది, లేదా డొంకపోరంపు సమస్య ఉంది, లేదా కాలువ సమస్య ఉంది, లేదా దేవాలయ భూమి ఆక్యుపై చేశారు ఆ సమస్య ఉంది, లేదా మరి మనకి శ్మశాన వాటికలో సమస్య ఉంది. ఇట్లాంటివి ఉంటే ఆన్ the spot మీరు ఇక్కడికిక్కడే పరిష్కరించాలని చెప్పడం జరిగింది.
విశ్వబ్రాహ్మణ కులం తరపున నిర్మించుకొని ఉన్నారు. దాన్ని దుర్మార్గంగా తప్పుదోవ పట్టించి తప్పుదోవ మీద ఒక తప్పుడు ఆర్డర్ తీసుకుని వచ్చి ఒక గంట సమయం కూడా ఇవ్వకుండా ఆరామ క్షేత్రాన్ని సుమారు యాభై లక్షల రూపాయలు విలువ చేసే ఆరామ క్షేత్రంలో ఉన్నటువంటి ఒక చిన్న సైజ్ బిల్డింగ్ ని మొత్తం కూడా జేసీబీలు పెట్టి కూల్చివేయడం జరిగింది. ఆ దుర్మార్గాన్ని మీరు ఏ ఏ రకంగా అయినా సరే ఆరామ క్షేత్రం యొక్క బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేలా చూడమని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే.